వారికి ఎన్సిసి బాయ్స్ తో మార్చ్ తో ఘన తీసుకెళ్లడం జరుగుతా ఉంది. మన ముఖ్య అతిథి గారు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు వారు ఈ రోజు 79వ
Steady steady sir. Ready.
ఒక నిమిషం మా వాళ్ళు రండి, ఫ్లాగ్ పట్టుకోవడానికి కొద్దిగా. చప్పట్లు కొట్టకూడదండి, ఓన్లీ సెల్యూట్. చప్పట్లు ఎవరు కొట్టద్దు దయచేసి, సెల్యూట్ చేయాలి. సెల్యూట్ చేయాలి. సెల్యూట్ అన్న వెంటనే సెల్యూట్ చేయాలి. సెల్యూట్. జై
बोलो स्वतंत्र भारत बोलो स्वतंत्र भारत की बोलो।
జై
దయచేసి అందరు కూడా మౌనంగా ఉండాలి. సెల్యూట్ చెప్పినప్పుడు అందరు కూడా సెల్యూట్ చేయండి.
శ్రీనివాసులు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా నగర పంచాయతీ కార్యాలయంలో అత్యంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ముందుగా కమిషనర్ గారికి మా యొక్క బాడీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
6 TV. Balayya.
గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ స్వాతంత్రం అనేటువంటిది ఎందరో మహనీయుల యొక్క త్యాగఫలం నేడు మనం అనుభవించేటువంటి ఈ యొక్క స్వాతంత్ర్యం. అయితే ఈరోజు ఈ స్వాతంత్ర ఫలాలు మనకు అందాలని అంటే ఒకవైపు దేశంలో ఏదైతే మనకు ఉన్నటువంటి ఆర్థిక వనరులను కానివ్వండి, లేకపోతే మన యొక్క ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు కానివ్వండి, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క దేశభక్తి తత్వం ద్వారా కానివ్వండి, వీటన్నిటినీ కలిపి ముందుకు తీసుకుపోయిన నాడే నిజమైనటువంటి స్వాతంత్రం అందరికీ అందగలుగుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్రం వచ్చినటువంటి 79 సంవత్సరాల కాలంలో మన దేశం అనేటువంటిది అన్ని రంగాలలో కూడా పురోభివృద్ధి చెందడం జరిగింది. ఒకవైపు ప్రపంచ దేశాలకు దీటుగా శాస్త్ర సాంకేతిక రంగాలలో మన దేశం ముందుకు పోవడం జరిగింది. అయితే ఈరోజు మనకి మొన్నటికి మొన్న జరిగినటువంటి ఏదైతే మన కశ్మీర్లో జరిగినటువంటి ముష్కర్ల దాడి, దీనికి వెనక ఉన్నటువంటి ఏ దేశమైతే పాకిస్తాన్ ఉందో వారి మీద మన దేశం, మన యొక్క త్రివిధ దళాలు వారి మీద దాడి చేసి అత్యంత సమర్థవంతంగా విజయం సాధించిన తీరు, అక్కడ మనకున్నటువంటి సైనిక పాటవాన్ని, మనకున్నటువంటి ఏదైతే అన్ని రకాల అస్త్రాలు కానీ ఇవన్నీ కూడా మన సాంకేతిక రంగంగా మనం ఉపయోగించినటువంటి తీరు ఒకవైపు ఉంటే, ఆ విజయం సాధించడంలో కీలక పాత్ర వహించినటువంటి సైనికులకి మనమందరం కూడా వందనం చేయవలసిన అవసరం ఉంది. అమరులైనటువంటి కుటుంబాలకు మొత్తం దేశం యావత్తు వారికి అండగా బాసటగా ఉంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధికి, అభ్యున్నతికి వారు ఎంతో సహకరిస్తున్నటువంటి తీరు అనేటువంటిది మన రాష్ట్రాన్ని రాబో రోజులలో దేశంలోనే నెంబర్ 1 స్థానంగా ఉంచుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి 2047 ఏదైతే విజన్ ఉందో, ఈ విజన్ ద్వారా రాబో రోజులలో మన యొక్క రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంతో P4 అనేటువంటి విధానాన్ని తీసుకోవడం జరిగింది. సమాజంలో ముందులో ఉన్నటువంటి 10% మంది ధనికులు, సమాజంలో అట్టడుగున్నటువంటి 20% మంది పేదవారిని వారు దత్తత స్వీకరించడం ద్వారా రాబో రోజుల్లో పేదరికం లేని సమాజం నిర్మించాలనే ధ్యేయంతో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఒకవైపు అభివృద్ధిని, రెండవ వైపు సంక్షేమాన్ని, ఈ రెండింటిని ముందుకు తీసుకొని పోతుంది. ఈ రోజు స్త్రీ శక్తి పథకం ద్వారా ఏదైతే మహిళల పట్ల అపరిమితమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి రాష్ట్రంలో ఎక్కడికి బస్సులో ప్రయాణం చేసినా ఉచిత బస్ ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది.
ఇచ్చినటువంటి ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే దానిలో భాగంగా రాష్ట్రాన్ని గతంలో పరిపాలించినటువంటి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా కష్ట నష్టాలలో నెట్టేసినా కూడా ఇచ్చినటువంటి ప్రతి హామీని క్రమ పద్ధతిలో నెరవేరుస్తూ ఈ రోజు 90% హామీలు నెరవేర్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబో రోజులలో మన భారతదేశం అనేటువంటిది ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా ఉంటుందని, అందులో ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది అక్షరక్రమంలోనే కాదు ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఉంటుందని విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ మరి ఒక్కసారి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. పూలు.